అందరికీ నమస్కారం అండి. వచ్చే మహాశివరాత్రి సందర్భంగా త్రిపురాంతకంలో అమ్మవారి గుడి అలాగే శివాలయంలో ఏర్పాటు చేసే అన్న సంతర్పణకి మా వంతు సహకారంగా మా కమ్మ సంఘం సభ్యులందరినీ సంప్రదించడం జరిగింది. దాని అందరూ ముందుకు వచ్చి ఎవరు దోచిన విధంగా వాళ్ళు డొనేషన్స్ ఇచ్చారు. మొత్తం 20 క్వింటాలు బియ్యం మా వంతుగా మేము వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. మా కమ్మ సంఘం సభ్యులు ఇంకా ఇలాంటి ఇంకా ముందు ముందు వేరే ఏ ఏ కార్యక్రమం ఉన్నా మేము అన్నిటికీ ముందుంటాం. అలాగే మీరందరూ కూడా దాతలు కూడా అలా ముందుకు వచ్చి మా సహకారం అందిస్తుంది కోరుతూ అందరికీ నమస్కారం అండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆలా హనుమంతరావు, ప్రధాన కార్యదర్శి, కమ్మవారి సేవా సంఘం, ప్రకాశం జిల్లా. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా త్రిపురాంతకేశ్వరి అమ్మవారికి, అదేవిధంగా ఈశ్వరుడికి అక్కడ మహాశివరాత్రి సందర్భంగా ప్రజలందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేసినందువలన అక్కడ త్రిపురాంతకం నుంచి వచ్చినటువంటి కమ్మ సంఘం ప్రతినిధులు ఇక్కడ కమ్మవారి సేవా సంఘాన్ని సంప్రదించడం జరిగింది. వారికి రేపు భోజనాలకి శివరాత్రి సందర్భంగా 3 రోజుల పాటు అక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తారు. దానికి సంబంధించి ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం 20 క్వింటాళ్ల బియ్యం సుమారుగా 1,11,000 రూపాయలు వారికి ఈరోజు సంఘం తరపున వితరణ చేయటం జరిగింది. ఇది ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కమ్మవారి అందరి మీద అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా ఈ సంఘం దినదినాభివృద్ధి చెందాలని చెప్పి విద్యాపరంగా, వైద్యపరంగా ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు నడిపించడానికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని, ఇంకా ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించటానికి మాకు భగవంతుడు శక్తినివ్వాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దాతలు ఎవరైనా ఉన్నప్పటికీ కూడా ఇంకా వారు కూడా సహృదయంతో స్పందించి మాకు వారి సహాయ సహకారాలు ఆర్థికంగా అందించినట్లయితే ఇలాంటి కార్యక్రమాలు మేము ముందు ముందు ఇంకా ఎన్నో చేయటానికి మాకు ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి దయచేసి దాతలు కూడా స్పందించాలని చెప్పి కోరుకుంటున్నాము. సర్వే జన సుఖినో భవంతు.
అందరికీ నమస్కారం. నా పేరు ఓట్ల వెంకటేశ్వర్లు. త్రిపురాంతకం కాకతీయ కమ్మవారి అమ్మ అన్నదాన సత్రానికి ప్రెసిడెంట్గా ఈ ఒంగోలు సంఘం వారిని మేము సంప్రదించగా వారు 20 క్వింటాల బియ్యం మాకు సహాయం చేశారు. అందరూ రావాల్సిందిగా 26, 27, 28 3 రోజులు అన్నదాన కార్యక్రమం జరుగును.